మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అరవై ఎనిమిదవ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా ముప్పై ఒక్క శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూకసారంలోని స్తుతి శతకం నుంచి పదకొండవ శ్లోకం రాకాచంద్ర సమాన కాంతివదన. రాకాచంద్ర సమాన కాంతివదన అంటే పున్నమి చంద్రుని వంటి కాంతితో సమానమైన ముఖము కలిగినది, ఇంద్రునిచే స్తుతించబడేది, మూగవారికి కూడా ఆకాశగంగ ఉప్పొంగినట్టుగా వాక్వైభవం అంటే మాట్లాడే సామర్థ్యాన్ని ప్రసాదించేది, కాంచీనగరంలో నివాసముండేది, సత్పురుషుల శోకాలను బాధలను తొలగించేది, శివుని యొక్క ఆకారం దాల్చినది, పుణ్యముల యొక్క పరంపరలు కలిగిన ఆ ఒక్కతే అంటే ఆమెయే కామాక్షిగా విరాజిల్లుతున్నది అని సారాంశం.
రాకాచంద్ర సమాన కాంతివదన నాకాధిరాజస్తుత మూకానామపి కుర్వతి సురధుని నీకాశవాగ్వైభవం శ్రీకాంచీనగరీ విహార రసికా శోకాపహంత్రీ సతాం ఏకా పుణ్య పరంపరా పశుపతైరాకారిణీ రాజతే.